చక్కెర పొంగలి ఎప్పుడు చేసినా ఒకేలా అద్భుతమైన రుచితో రావాలంటే ఈ వీడియోలో చెప్పిన టిప్స్ను ఫాలో అవుతూ చేయండి. ఇలా చేస్తే చక్కెర పొంగలి చాలా రుచిగా ఉంటుంది. మరి ఈ చక్కెర పొంగలి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లో ఒక పావు కప్పు పెసరపప్పును వేసుకోండి. ఈ పెసరపప్పును సన్నని మంట మీద నిదానంగా వేయించుకోండి. ఈ పెసరపప్పు వేగేటప్పుడు దీని నుండి మంచి సువాసన కూడా వస్తుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా పెసరపప్పు కాస్త రంగు మారి ఇలా వచ్చేంత వరకు కూడా వేయించుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత కుక్కర్లోకి ఒక ముప్పావు కప్పు బియ్యం తీసుకోండి. ఈ బియ్యంను శుభ్రంగా కడిగి దీనిలోకి మనం ముందుగానే వేయించి పెట్టుకున్నాం కదా పెసరపప్పు, ఈ పెసరపప్పును కూడా వేసుకోవాలి. మొత్తంగా బియ్యం పెసరపప్పు కలిపి ఒక కప్పు వరకు తీసుకున్నామండి. దీనికి రెండు కప్పులు నీళ్లు వేసుకోవాలి. ఇలా రెండు కప్పులు నీళ్లు వేసుకుని కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లోనే మూడు విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని ఉడికించుకోండి. అంతకన్నా ఎక్కువ వస్తే మనకు మెత్తపడిపోతుందండి రైస్, మూడు విజిల్స్ సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఒక అరకప్పు బెల్లం తురుము, ముప్పావు కప్పు పంచదార వేసుకోవాలి. మీరు కావాలంటే బెల్లంను పెంచి పంచదారను కాస్త తగ్గించి కూడా వేసుకోవచ్చు. మొత్తంగా ఒక కప్పు పావు వరకు వేసుకోవాలండి. ఇలా తీసుకుని దీనిలోకి ఒక అరకప్పు నీళ్లు వేసుకుని ఈ నీళ్లతో పంచదార బెల్లం కరిగేంత వరకు కూడా కలుపుకుంటూ ఉండండి. దీనికి మనకు పాకమేమీ రావాల్సిన అవసరం లేదండి. ఇలా పంచదార బెల్లం కరిగి రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ పాకంను పక్కన పెట్టేసుకుని వేరొక ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని నెయ్యి కరిగిన తర్వాత దీనిలోకి ఒక పావు చిప్ప ఎండు కొబ్బరిని వీడియోలో చూపిస్తున్నంత చిన్న ముక్కలుగా చేసుకుని తీసుకోండి. దాంతోపాటు జీడిపప్పు కూడా తీసుకుని ఈ రెండింటిని నెయ్యిలోకి వేసుకుని సన్నని మంట మీద నిదానంగా వేయించుకోండి. ఎండు కొబ్బరి ముక్కలు మనకు చక్కెర పొంగల్లో వేసుకుంటే మంచి రుచి వస్తుందండి. ఇవి సగం వరకు వేగిన తర్వాత కొన్ని కిస్మిస్ కూడా వేసుకుని వీటిల్ని దోరగా వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత ఈ కిస్మిస్, జీడిపప్పు, ఎండు కొబ్బరితో పాటు నెయ్యిని కూడా తీసి పక్కన పెట్టేసుకోండి. ఇలా మొత్తం తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇదే ప్యాన్లోకి మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్నాం కదా, ఈ మొత్తాన్ని కూడా ఈ ప్యాన్లోకి వేసేసుకోండి. ఇలా వేసుకుని మనం ముందుగానే పాకం పట్టి పెట్టుకున్న ఈ పాకం మొత్తాన్ని ఒక జల్లెడలోకి వేసుకోండి. ఏమన్నా వేస్ట్ ఉంటే ఆ జల్లెడలోకి పోతుంది. ఈ పాకం మొత్తం కూడా ఇలా అన్నంలోకి వేసుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఇలా కలుపుకుంటూ పాకంలో ఈ అన్నంను బాగా ఉడకనివ్వండి. మీరు తీసుకున్న కుక్కర్ వెడల్పుగా ఉన్నట్లయితే డైరెక్ట్గా ఈ అన్నంలోకి మీరు పాకం వేసేసుకుని కుక్కర్లోనే వండేసుకోవచ్చు. నేను వెడల్పుగా ఉంటుందని వేరొక ప్యాన్ పెట్టుకుని చేస్తున్నాను. ఇలా కలుపుకోవటానికి తేలిగ్గా ఉంటుంది వెడల్పుగా ఉంటే. ఇలా మనం వేసుకున్న పాకం అంతా కూడా వేసుకున్న అన్నంలోకి పీల్చేసేయాలి. ఇలా పీల్చి సగం వరకు దగ్గర పడిన తర్వాత దీనిలోకి ఒక మూడు నాలుగు దంచిన యాలకులను వేసుకోండి. అలాగే దీనిలోకి మరొక ముఖ్యమైనది ఏంటంటే పచ్చకర్పూరం. పచ్చకర్పూరం ఖచ్చితంగా వెయ్యాలండి. చాలా తక్కువగా వేసుకోండి, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఈ పచ్చకర్పూరం యాలకుల పొడి వేసుకుని ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. పచ్చకర్పూరం వేయటం వలన చక్కెర పొంగలికి మంచి రుచితో పాటు సువాసన కూడా వస్తుంది. ఇలా వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగానే వేయించి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, కిస్మిస్ ఇంకా ఎండు కొబ్బరి ముక్కలు, వీటిని కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత రెండు మూడు స్పూన్లు నెయ్యిని కూడా వేసుకోండి. నెయ్యి ఎంత ఎక్కువగా వేస్తే మనకు చక్కెర పొంగలి అంత రుచిగా ఉంటుంది. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత మంటను తగ్గించుకుని సన్నని మంట మీదే ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ వండుకోండి. అంతేనండి, మనకు ఎంతో రుచిగా ఉండే చక్కెర పొంగలి రెడీ అయిపోతుంది. ఇది వచ్చేసి మనకు చల్లారే కొద్దీ పొడి పొడిలాడుతూ ఎంతో రుచిగా ఉంటుంది. పండుగలకు, పూజలకు, ఏదైనా ప్రత్యేకమైన రోజుల్లో చేయటానికి కూడా మీరు ఈ తీరులో ఒకసారి చేసి చూడండి. చక్కెర పొంగలి ఎంతో రుచిగా వస్తుంది. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. వీడియోలో చెప్పిన టిప్స్ ఇంకా కొలతలను ఫాలో అవుతూ మీరు కూడా ఈ చక్కెర పొంగలి రెసిపీని ట్రై చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.